Hey hi, welcome to Scroll with Archana. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు పహల్గాంలో జరిగిన హింసాత్మక ఘటనలో ప్రాణాలు కోల్పోయిన అమాయకులందరికీ మన హృదయపూర్వక శ్రద్ధాంజలి అర్పిద్దాం. వారికి శాంతి చేకూరాలి. ఒక నిమిషం మౌనంగా ఉండి వారిని స్మరించుకుందాం. పహల్గాం కాశ్మీర్లోని ఒక పీస్ఫుల్ టూరిస్ట్ ప్లేస్. కానీ 2025 ఏప్రిల్ 22న జరిగిన terrorist attack ఈ ప్రాంతాన్ని విషాదంలో ముంచింది. ఈ వీడియోలో ఆ ఇన్సిడెంట్ వెనుకున్న రీజన్స్, దాని ఇంపాక్ట్ అండ్ ఇండియన్ గవర్నమెంట్ తీసుకున్న చర్యలను తెలుసుకుందాం. దానికి ముందు పహల్గాం గురించి బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. పహల్గాం ఒక బ్యూటిఫుల్ హిల్ స్టేషన్. ఇది లిడార్ నది ఒడ్డున సముద్ర మట్టానికి 2200 మీటర్స్ ఎత్తులో ఉంది. ఈ ప్లేస్ అమర్నాథ్ యాత్రకు స్టార్టింగ్ పాయింట్గా ఫేమస్. లిడార్ నది, బైసారన్ లోయ, బీటర్ వ్యాలీ వంటి ప్రకృతి సౌందర్యాలు టూరిస్టులను ఆకర్షిస్తాయి. ఇప్పుడు అసలైన ఇన్సిడెంట్లోకి వెళ్తే, 2025 ఏప్రిల్ 22న ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం 3 గంటలకు పహల్గాం సమీపంలోని బైసారన్ లోయలో నలుగురు టెర్రరిస్టులు కుక్కల్లా అమాయకమైన టూరిస్టులపై కాల్పులు జరిపారు. ఈ ఇన్సిడెంట్లో మొత్తం 26 మంది తమ ప్రాణాలను అర్పించారు. వాళ్ళల్లో 25 మంది ఇండియన్స్ మరియు ఒక నేపాల్ సిటిజన్ ఉన్నారు. మరో 20 మందికి పైగా గాయపడ్డారు. ఈ అటాక్ రీసెంట్ టైమ్స్లో కాశ్మీర్లో జరిగిన అత్యంత ఘోరమైన ఇన్సిడెంట్గా చెప్పుకోవచ్చు. పహల్గామ్ terrorist attack చాలా దారుణంగా జరిగింది. టెర్రరిస్టులు అక్కడ టూరిస్టులను పిలిచి మీరు హిందువులా లేక ముస్లింలా అని అడిగారు. హిందూ టూరిస్టులను గుర్తించి వారిని కిరాతకంగా హత్య చేశారు. కొన్ని చోట్ల వారు వ్యక్తులను కల్మా చదవమని చెప్పారు. చదవలేని వారిని అక్కడికక్కడే హత్య చేశారు. అలాగే ప్యాంట్స్ తొలగించి వారి మతం తెలుసుకునే ప్రయత్నం కూడా చేశారు, హిందువా లేకుంటే నువ్వు ముస్లింవా అని కనుగొనడానికి. ఈ సంఘటన పహల్గాం ప్రాంతాన్ని భయంకరమైన వాతావరణంతో కప్పేసింది.
क्या बोलते, भेलपूरी खा रही थी, मेरा पति साइड में था। एक इंसान आया, उसने उसको गोली मार दी।
यहाँ पे?
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी। Please ask for help, we don't. मेरे पति को बचा लो।
हम बचा देंगे, कोई बात नहीं भैया, तो करिए फोन।
प्लीज भगवान।
ఈ అటాక్కి టీఆర్ఎఫ్, టీఆర్ఎఫ్ అనగా the resistance front అని ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ బాధ్యత వహించింది. ఈ ఆర్గనైజేషన్ లష్కరీ తోయిబా అని ఒక పాకిస్తాన్ బేస్డ్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్. అసలు ఈ దాడి లక్ష్యం కాశ్మీర్లో జనాభా మార్పులకు వ్యతిరేకంగా, అలాగే నిరసనగా టీఆర్ఎఫ్ పేర్కొన్నారు. ఈ దాడికి స్పందనగా ఇండియన్ గవర్నమెంట్ కొన్ని కీలక చర్యలు చేపట్టింది. అందులో మొదటిగా పాకిస్తాన్ సిటిజన్స్కు ఇచ్చిన వీసాలను రద్దు చేసింది. రెండవది, సరిహద్దులను టెంపరరీగా మూసేసింది. మూడవది, టెర్రరిస్టుల ఎరివేతకు కూంబింగ్ ఆపరేషన్ మొదలుపెట్టింది. నాలుగవది, టెర్రరిస్టులకు ఆశ్రయం ఇచ్చిన వారి ఇళ్లను డెమాలిష్ చేసింది. చివరిగా 1960లో కుదిరిన ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేసింది. ఈ అటాక్ను అమెరికా, బ్రిటన్, చైనా మరియు అనేక దేశాలు తీవ్రంగా ఖండించాయి.
America vice president JD Vance Indian గవర్నమెంట్కి తమ దేశం తరపున మద్దతు తెలిపారు. కానీ ఈ పాకీజా పాకిస్తాన్ మాత్రం తమ ఇన్వాల్వ్మెంట్ లేదని చెప్తోంది. ఈ అటాక్ తర్వాత పహల్గాంలో టూరిస్టుల సంఖ్య అమాంతంగా తగ్గాయి. దీనివల్ల లోకల్ బిజినెస్, హోటల్స్ మరియు టూరిస్ట్ గైడ్లు తీవ్రంగా నష్టపోయారు. ఇది ఇండియన్ ఆర్మీ పర్సనల్స్ పై జరగలేదు, ఇది అమాయక టూరిస్టులపై జరిగింది. ఇలాంటి అటాక్ ఇండియా ఇప్పటికే ఎన్నోసార్లు భరించింది. కానీ ఈసారి సిచ్యువేషన్ పూర్తిగా ఆపోజిట్గా ఉంది. లాస్ట్ టైం ఇలాంటి ఇన్సిడెంట్ 2008 ముంబై తాజ్ హోటల్లో జరిగింది. అండ్ అప్పుడు 166 ఇన్నోసెంట్ పీపుల్ తమ ప్రాణాలు కోల్పోయారు. అలానే ఈసారి కూడా పహల్గామ్లో జరిగిన ఇన్సిడెంట్ అంతే దారుణమైందని చెప్పుకోవాలి. ఇండియా మన ప్రపంచంలోని one of the powerful defence forces. మనకు 14 lakhs active soldiers, 4000 పైగా వార్ ట్యాంక్స్, 1500 పైగా fighter jets, 15 submarines, 2 aircraft carriers మరియు అగ్ని, బ్రహ్మోస్ లాంటి అడ్వాన్స్డ్ మిసైల్స్ సిస్టమ్స్ ఉన్నాయి. ఇప్పటికే ఇండియన్ నావల్ ఫోర్సెస్ ఐఎన్ఎస్ విక్రాంత్ని ఇండియన్ ఓషన్లో డిప్లాయ్ చేసింది. ఇది Indian made aircraft carrier. INS Vikrant సాయంతో మన ఇండియాలో ఏ సముద్రం సరిహద్దు నుంచైనా పాకీజా పాకిస్తాన్ను అటాక్ చేయగలం. ఈ అటాక్కి స్పందిస్తూ మన భారత ప్రధాని మోడీ గారు బీహార్లో ఒక బహిరంగ సభలో గట్టిగా స్పందించారు. మీరు గమనించారో లేదో, మోడీ గారు ఎప్పుడు తన స్పీచ్ను హిందీలోనే మాట్లాడడం చూసాం. కానీ ఈ సభలో ఇంగ్లీష్లో రెస్పాండ్ అయ్యారు.
Today, from the soil of Bihar, I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done.
దాన్ని బట్టే మనకు తెలుస్తుంది మన సైడ్ నుంచి రిటాలియేషన్ ఏ విధంగా ఉండబోతుంది అని. ఇది యావత్ ప్రపంచానికి ఒక message that India is going to retaliate strongly అని. ఇక పాకీజా పాకి మూడినట్లే. నాకు తెలిసి ఈసారి Uri attack and surgical strikes law secret operation ఉండదు, మరింత తీవ్రంగా ఉండబోతోంది. ఇది మన మోడీ గారు అలానే డిఫెన్స్ మినిస్టర్ ఓపెన్ గా పాక్కి చెప్పడం జరిగింది. It's not gonna be a secret operation. మనకి ఈసారి దివాళీ ముందుగానే రాబోతోంది. ఇది జస్ట్ వాళ్ళు చేసిన దాడికి ప్రతి దాడి కాదు, ఇది మనకు ఒక గొప్ప అవకాశం పిఓకే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని తిరిగి తీసుకునేందుకు. ప్రెసెంట్ పాకీజా పాకిస్తాన్ పొలిటికల్ ఇన్స్టెబిలిటీ అండ్ ఎకనామిక్ క్రైసిస్లో ఉంది.
ఇది ఇండియాకు ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇండియా చాలా కాలంగా పీస్ను మెయింటైన్ చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తుంది. కానీ ఈ ఇన్సిడెంట్ తర్వాత కంట్రీ ఒక సీరియస్ మరియు క్రూషియల్ స్టేజ్లోకి ఎంటర్ అయింది. We will watch what is gonna happen. If you found this video informative, then please do share, like and subscribe to our channel for more content like this. Jai Hind, Jai Bharat.